మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ గురించి చాలా విషయాలు తెలుసుకుంటారు. అసలు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది మొత్తం జీవిత ప్రయాణంలో మూడు ప్రధాన దశలను కలిగి ఉంటుందనే విషయంలో మీకు ఖచ్చితంగా వివరించబడుతుంది ఈ వీడియోలో. మిత్రులారా, ప్రతి దశలో మనము మన ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని దానికి అనుగుణంగా ముందుకు సాగాలి. మనకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలి అంటే ఈ వీడియోలో మీకు మూడు కీలక దశల వివరాలు తెలియజేస్తాను. ఆ దశల వివరాలు తెలుసుకొని వాటిని ఫాలో అవ్వడం ద్వారా మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. అలాగే మీరు ప్రస్తుతం ఏ దశలో ఉన్నారో కూడా తెలుసుకోవడానికి, గుర్తించడానికి మీకు మీ సహనం ఎదురు కావచ్చు, కానీ తెలుసుకోండి మిత్రులారా. దశ 1 చూసినట్టయితే సాల్వెన్సీ. సాల్వెన్సీ అంటే ఆత్మనిర్భరత అంటారు. ఈ దశలో మీ ఆదాయము ఖర్చులను మించిపోతే మీరు అప్పులను చేయకుండా మీ అవసరాలను తీర్చుకోగలిగితే మీరు సాల్వెన్సీ దశలో ఉన్నట్టు my dear friends. అంటే ఆత్మనిర్భరత దశలో మీరు ఉన్నట్లు my dear friends, దానికి చేరుకున్నట్లు. ఇంకా ఈ దశలో మీరు పూర్తిగా ఇతరులపై ఆధారపడకుండా మీ యొక్క ఖర్చులను స్వయంగా సంపాదించుకొని మీ యొక్క అవసరాలకు ఉపయోగించుకుంటారు అని అర్థం my dear friends. ఉదాహరణకి ఒక విద్యార్థి దశ ముగిసిన తర్వాత మొదటి జీతంతో కనీస అవసరాలను తీర్చుకుంటూ అంటే మీరు ఈ దశలో ఉన్నారని అర్థం. అంటే విద్యార్థి చదువుకున్న దశ ముగిసిపోయింది, తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఆయన సంపాదిస్తున్న దాని మీద కొంచెం ఇన్కమ్, కొంచెం డబ్బులు ఖర్చు పెట్టుకొని మిగిలిన ఇంట్లోకి ఇచ్చి ఇవ్వడం అనేది మొదటి దశ my dear friends, అది గుర్తుపెట్టుకోండి. అలాగే రెండవ దశ ఏంటంటే స్టెబిలిటీ my dear friends, అంటే స్థిరత. స్టెబిలిటీ అంటే ఈ దశలో మీరు వ్యక్తిగత అప్పులను, హై ఇంట్రెస్ట్ లోన్స్ని, క్రెడిట్ కార్డ్స్ని, లోన్స్ని పూర్తిగా తీసేస్తారు. అంటే మీరు తీర్చేస్తారు. హై ఇంట్రెస్ట్ లోన్స్ ఉన్నా కూడా, క్రెడిట్ కార్డ్ అప్పులు ఉన్నా కూడా తీర్చేస్తారు. అలాగే మీరు ఒక ఎమర్జెన్సీ ఫండ్ను కూడా క్రియేట్ చేసుకుంటారు. అంటే అత్యవసర నిధి అంటారు. ఎమర్జెన్సీ ఫండ్ అంటే అత్యవసర నిధిని కోసం కొంచెం డబ్బును మీ బ్యాంకు అకౌంట్లో పెట్టుకుంటారు, మొదలు పెడతారు. మీ ఆదాయంలో కొంత భాగాన్ని సేవింగ్స్ లేదా ప్రమాదాల కోసం నిలుపుకుంటారు. దీన్నే స్టెబిలిటీ అంటారు my dear friends. అయితే మీ దగ్గర కొంత సేఫ్టీ ఫండ్ ఉండడం వల్ల మీ యొక్క ఆర్థిక ఒత్తిడి చాలా తక్కువగా ఉంటుందండి. మీకు ఆర్థిక ఒత్తిడి అనేది చాలా తక్కువ ఉంటుంది, స్ట్రెస్ ఉండదు. ఉదాహరణకి మీరు 3 నెలలకు మీకు ఖర్చులు, మీరు ఏ పని చేయకపోయినా, ఒకవేళ మీ ఉద్యోగం లేకపోయినా, మీ వ్యాపారం సరిగా రన్ కాకపోయినా, మీ వ్యాపారం రన్ అవుతున్నప్పుడు, మీరు ఉద్యోగం చేస్తున్నప్పుడు ఓ 3 నెలలకు సరిపడే ఖర్చులు మీరు సేవ్ చేసి పెట్టారనుకోండి, అప్పుడు మీకు స్ట్రెస్ తగ్గుతుంది కదా. ఒకవేళ ఉద్యోగం పోయినా, వ్యాపారం రన్ అవ్వకపోయినా మీకు ఆ 3 నెలలు మీ సెటిల్ అవ్వడానికి ఉపయోగపడుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. అప్పుడు మీకు ఎటువంటి క్రెడిట్ కార్డ్ అప్పులు లేవు, వేరే వ్యక్తిగత రుణాలు లేవు, హై ఇంట్రెస్ట్ అప్పులు లేవు. అప్పుడు మీరు సంతోషకరమైన జీవితం జీవిస్తున్నట్లే కదా లెక్క.
అంటే మీరు రెండో దశలో ఉన్నారు my dear friends. మీరు రెండో దశకు చేరుకున్నారు అని అర్థం. అందుకోసమని మీరు ఇది ఫాలో అవ్వండి. మీరు ఏ దశలో ఉన్నారో మీరు తెలుసుకోండి my dear friends. అలాగే మూడో దశ చూసినట్లయితే ఈ దశలో కనుక మీరుంటే మీరు అప్పులను తీర్చేశారు. మార్టిగేజ్, అలాగే మార్టిగేజ్ లోన్స్ ఏమైనా ఉన్నా కూడా అన్నిటి తీర్చేశారు. మీకు లోన్లు అనేవి లేవండి, అప్పులు అనేవి లేవండి. మీరు కష్టపడుతున్నారు, మీరు వ్యాపారం చేస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, వచ్చిన డబ్బుతో హ్యాపీగా ఉంటున్నారు. అంటే మీరు మూడో దశలో ఉన్నారు my dear friends. మీకు అవసరం అయితే పని మానేసి మీ సేవింగ్ మీద మీరు ఆధారపడి బతకగల పరిస్థితి కూడా మీకు ఉంది. అంటే ఆల్రెడీ సేవింగ్ మీరు ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకున్నారు కాబట్టి మీకు పని లేకపోయినా, మీరు ఉద్యోగం పోయినా కూడా మీ సేవింగ్స్ మీద వచ్చే వడ్డీ ద్వారా దాని మీద ఆధారపడి బతకగల పరిస్థితి మీకు ఉందని తెలుసుకోండి. మీరు ఈ దశకు చేరుకున్న వారైతారు. మూడో దశలో తన టైంని, ఇంటి జీవితాన్ని, పని శైలిని స్వేచ్ఛగా నియంత్రించగలుగుతారని గుర్తుపెట్టుకోండి my dear friend. ఉదాహరణకు మీరు ఉద్యోగాన్ని వదిలి మీ పొదుపు దగ్గర నుంచి వచ్చే ఆదాయంతో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు my dear friends. మీరు ఈ దశలో ఉన్నారు అంటే సాధారణంగా సాల్వెన్సీ దశ పూర్తయ్యాక సుదీర్ఘంగా స్టెబిలిటీ దశలోకి ఎంటర్ అవుతారు. అప్పుడు అక్కడ ఉంటాం. నిజంగా అన్నిటిని తీర్చేసి పనిని స్వేచ్ఛగా వదిలేసి అనుభూతిగా రావడం మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. ఇలాంటి జీవితమే జీవించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అది కోరుకోవాలంటే ఇదే ఛానల్లో నేను 70-20-10 రూల్ చెప్పాను, దాన్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు ఈ దశకు రావడానికి అవకాశం ఉంటుందండి my dear friends. మీరు ఎక్కువ మందికి ఏమనిపిస్తుందంటే వారి కష్టమే వాళ్ళ ఆదాయం my dear friends. ఎక్కువ మంది వాళ్ళు ఈ దశలో స్టెబిలిటీ ఉండాలన్నా, సాల్వెన్సీలో ఉండాలన్నా, వాళ్ళ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఫస్ట్ కొంచెం కష్టపడాలండి. కష్టపడి డబ్బు సంపాదించి దాన్ని సేవ్ చేసుకొని ఇక్కడికి రావాలి, ఈ స్టేజ్లోకి రావాలి my dear friends. అప్పుడే మీ ఆదాయము, మీ ఖర్చులు, మీ అప్పుల స్థితి, సేవింగ్స్ గురించిన నిజమైన విశ్లేషణ ద్వారా మీరు ప్రస్తుతం ఇలాంటి చేస్తే మీరు ఏ దశలో ఉన్నారో మీకు అర్థమవుతుంది my dear friends. మీరే నిర్ణయించుకోవచ్చు. ఈ దశలు చాలా సులువుగా సాధించవచ్చు my dear friends, గుర్తుపెట్టుకోండి. ఈ దశలు చాలా సులువుగా సాధించవచ్చు. అది ఎట్లా అంటే మీరు క్రమశిక్షణతో సేవింగ్స్ అలవాట్లతో, మరియు ఆసక్తి పెంచుకుంటూ మీరు ముందుకు సాగితే ఇది ఈజీగా మీరు సులువుగా సాధించవచ్చు. లేదు మీరు ఏమీ పట్టించుకోకుండా మీకు ఎంత డబ్బు వస్తుంది, మీరు ఎంత సంపాదిస్తున్నారు, సంపాదించినదంతా ఖర్చు పెడుతున్నట్లయితే మీకు అప్పుల ఊబిలో ఉంటే ఈ దశలు చేరుకోవడం చాలా కష్టం my dear friends. మీరు ఆనందంగా గడపాలి, మీ జీవన విధానం బాగుండాలి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు బాగుండాలంటే ఖచ్చితంగా ఈ మూడు దశలు మీరు ఫాలో అవ్వాల్సిందే my dear friends. Follow అవుతే మాత్రం ఖచ్చితంగా మీకు స్టార్టింగ్లో ఇబ్బంది అనిపించవచ్చు, కానీ మీరు ఫాలో అవుతే ఒక 6 నెలలు, 1 year, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్లో ఉంటారు my dear friends. ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకోండి మిత్రులారా. మీరు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నట్లయితే మీరు ఈ ఫైనాన్షియల్ ఈ స్థాయిలను దాటాలి అంటే మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని సంపాదించుకోవాలండి. ముందు సంపాదించుకోవడం కోసం మీకు ఇంకా సమయం ఉందని గుర్తుంచుకోండి. My dear friends, మీకు ఇంకా మీ ఏజ్ ఏ ఏజ్లో ఉన్నా కూడా మీకు ఇంకా సమయం ఉంది అని గుర్తుంచుకోండి. ఆ సమయాన్ని వినియోగించుకొని ముందుకు సాగండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సాధిస్తారు. నమ్మకంతో ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, ఆ విశ్వంపై నమ్మకం ఉంచండి, ఆ విశ్వంపై నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ఆ విశ్వం యొక్క శక్తితో మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.